నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. అహ్మద్ పాషా. Ahmed Pasha.
ఇప్పుడు ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే ప్రజలకు మంచి జరుగుతుంది అనుకుంటున్నాను?
Hundred percent B R S party obviously.
ఎందుకన్నా BRS?
B R S party ఎందుకంటే ఈయన చేసినటువంటి ఇరవై రెండున్నర కాలంలో ఏదో అలవి కాని హామీలు, ఆయన సాధ్యం చేయలేనివి ఏదో ప్రజల్ని మభ్యపెట్టి నేనేదో ఎక్కువ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలో వచ్చిండు. వచ్చినాక ఆయన ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అన్నాడు. తర్వాత నాలుగు వందల ఇరవై హామీ లేదు అన్నాడు. తర్వాత ఆరు గ్యారంటీలో ఆయన ఆరు గ్యారంటీ అమలు చేసినా అని చెప్పేసి ఒక గ్యారంటీ కార్డు కూడా ఇచ్చిండు. ఆయన చేసింది ఒకటే గ్యారంటీ, అది కూడా ఫ్రీ బస్సు. ఆ ఫ్రీ బస్సు కూడా చూస్తా ఉన్నాం మనం. కొట్టుకు ఏమంటారు, చిన్నప్పుడు మా నల్లల దగ్గర గొడవలు అవుతుండే లేడీస్, అలాంటి గొడవ ఈ రోజు సీట్ పట్టు యుద్ధం లాగా బస్సులో సీట్ పట్టు యుద్ధం నడుస్తా ఉంది. అది కూడా అది కూడా మొన్న జూబ్లీహిల్స్ ప్రచారంలో వచ్చి అది కూడా రద్దు చేస్తా అన్నారు. అరే స్వామి, మహిళలే అంటారు ఆ పథకం రద్దు చేయవా, ఫ్రీ బస్ మాకేమొద్దు, దానివల్ల మాకు ఇజ్జత్ లేకుండా పోతా ఉంది, అది రద్దు చేయని చెప్పి వాళ్ళే అంటున్నారు. రద్దు చేయ- ఆయన చేసింది ఏందని చెప్పేసి. ఇంకోటి, ఆయన మొత్తం సర్వనాశనం చేసి అన్ని వ్యవస్థలు, కేసీఆర్ గారు అన్ని వ్యవస్థలు సక్రమంగా పెట్టి అభివృద్ధి, సంక్షేమం, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అంతే కరెక్ట్ పెట్టారు. నువ్వు వచ్చి ఆ సీట్లో కూర్చొని కరెక్ట్ నడిపించేది ఉండే. అలానే అన్ని వ్యవస్థలు నాశనం చేస్తావు అన్ని. అరే నీకు కేసీఆర్ పేరు నచ్చకపోతే నీ పేరు పెట్టుకునేది ఉండే, ఇంకోళ్ళ పేరు పెట్టి అవే సంక్షేమ పథకాలు కంటిన్యూ చేసే ఉండే. నువ్వు ప్రజలకి ప్రజలు నిన్ను గుండెలో పెట్టుకొని చూసుకుంటుండే. ఇలా మొత్తం ఖరాబ్ అన్ని వ్యవస్థలు నాశనం, సర్వనాశనం చేసేసి, అరే అలా ఒక రియల్ ఎస్టేట్ అయితే హైదరాబాద్ వచ్చి కుప్ప కూల్చిండు. ఆటో డ్రైవర్లు ఫ్రీ బస్ ఇస్తే ఎంతో మంది నూట అరవై, దాదాపు నూట అరవై ఆటో డ్రైవర్లు చనిపోయారు. అరే ఎవరికి న్యాయం అవుతుంది? ఎవరు బాగుపడుతున్నారు? గురుకులంలో పిల్లలు చచ్చిపోతున్నారు. ఎంతమందిని చంపుతావు అంటే ఒక రాష్ట్రంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన రాష్ట్రాన్ని పరిపాలించమని ప్రజలు అధికారం ఇస్తే ప్రజల్ని చంపమని చెప్పారా? ఇంతమందికి సావుకి కారణమైన ప్రజలు చూస్తా ఉన్నారు కదా, ప్రజలకు తెలుసు గ్రౌండ్ లో ఏం నడుస్తా ఉంది, కేసీఆర్ గారు ఏం చేశారు, ఈయన ఏం చేస్తుండు తెలుస్తా ఉంది హండ్రెడ్ పర్సెంట్. అందుకే మేము గెలుస్తామని చెప్పేసి మాకు హోప్స్ ఉన్నాయన్న.